Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial, Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి టొయోటా ఇన్నోవా క్రిస్టా 2.4G variant diesel vehicle sir, manual gear box. 2019 ఆగస్టులో మ్యానుఫ్యాక్చర్ అయింది. 19 సెప్టెంబర్లో వెహికల్ ఒక రిజిస్ట్రేషన్ అయింది సార్. 2034 సెప్టెంబర్ వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంది సార్. ఇట్లాంటి రెండు వెహికల్స్ ఉన్నాయి. ఒకటి మామూలు ఇన్నోవా ఉంది, ఇంకొకటి ఇన్నోవా క్రిస్టా 12 మోడల్ కూడా అవైలబుల్ ఉంది. రెండు మొత్తం మూడు జీ వేరియంట్లే ఉన్నాయి సార్. వేరే వెహికల్స్ కూడా మన హర్షశ్రీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో అయితే ప్రమోట్ చేయడం జరిగింది, చూసుకోవచ్చు. ఈ నెంబర్కి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి sir. Location Jagtial sir. Front bumper ఒకటి రీపెయింట్ అయిందండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ ఉంది. అది కూడా 2022లో రీప్లేస్మెంట్ అయింది. అది ఒక్కసారి ఫ్రంట్ పొజిషన్ చెక్ చేసుకోవచ్చు వెహికల్కి సంబంధించి. ఇది వచ్చేసి 2393 ఇంజిన్ ఒక capacity sir. CC 2393 cubic capacity. Right side apron check చేసుకోవచ్చు సార్. కంపెనీ ఆప్రాన్ ఉంది, ఇక్కడ డ్యామేజ్ కాలే, ఇక్కడ వర్క్ అయితే కాలేదు సార్. రీసెంట్లీ చేంజ్ చేసారు బ్యాటరీ అక్టోబర్ 2024 నాడు. ఫ్రంట్ చేసి ఒరిజినల్ ఉందండి. ఫ్రంట్ పొజిషన్ అంతా ఒరిజినల్ ఉంది. కంపెనీ కోడింగ్తో ఉంది. రేడియేటర్ కానీ ఏసీ కండెన్సర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, రీప్లేస్మెంట్ లేదు సార్. రైట్ సైడ్ ఆప్రాన్ check చేసుకోవచ్చు. ఏబిఎస్ కూడా ఇప్పటివరకు ఓపెన్ కాలేదండి. వెహికల్ వచ్చేసి సీల్డ్ ఉంది సార్, ఎక్కడ ఓపెన్ కాలేదు. టైమింగ్ చైన్ కూడా, టైమింగ్ చైన్ అయితే మారింది సార్. గేర్ బాక్స్ నుంచి కానీ ఇంజన్ నుంచి ఎటువంటి నాయిస్ లేదు సార్, ఎటువంటి కంప్లైంట్ లేదు. వెహికల్ ఒక బ్యానెట్ చెక్ చేసుకోవచ్చు, షోరూమ్ బ్యానెట్ ఉంది. 2393 cubic capacity, 2.4 litre diesel engine, G variant diesel engine, manual gear box అని వస్తుంది సార్. ఒక్కసారి ఇంజన్ అనేది స్టార్ట్ చేసి చూస్తాను, చూసుకోవచ్చు. బీటింగ్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి సార్. చూసుకోవచ్చు, ఇంజన్లో ఎటువంటి కంప్లైంట్ లేదు సార్. ఇంజన్ వచ్చేసి ఆల్రెడీ షోరూంలో ఒకళ్ళు చెక్ చేసుకున్నారు, మాకు తెలిసిన కౌన్సిలరు. ఆ రేటు కూడా కొద్దిగా అటు ఇటు ఉంది. ఎవరికైనా యూట్యూబ్లో పెడితే ఎవరికైనా ఉపయోగపడుతుందని పెడుతున్నాను సార్. ఇది తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకి మాత్రం పనిచేస్తుందండి, ఏపీ వాళ్ళకి పనిచేయదు. తెలంగాణలో ఏ డిస్టిక్ అయినా సీసీ తీసిస్తామండి. చూసుకోవచ్చు సార్, బ్యానెట్ పైన చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, మేజర్ వర్క్ ఏం లేదు. చూసుకోవచ్చు, రెండు టైర్లు recently right side, left side front టైర్లు రీసెంట్లీ వేయించడం జరిగింది. వెహికల్ యొక్క సస్పెన్సర్లో ఎటువంటి నాయిస్ లేదు, ఎటువంటి కంప్లైంట్ లేదు సార్. వెహికల్ సంబంధించిన మనకు అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి స్క్రాచెస్ లేవు సార్. చూసుకోవచ్చు, డోర్ టు డోర్ ఒరిజినల్ ఉంది సార్. వెహికల్ వచ్చేసి మల్టిపుల్ స్క్రాచెస్ ఉంటే టచ్ అప్స్ అయితే అయినాయి. రైట్ సైడ్ పిల్లర్ చెక్ చేసుకోవచ్చు అండి. వెహికల్ సంబంధించిన వెహికల్ యొక్క రీడింగ్ చెక్ చేసుకోవచ్చు.
వెహికల్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది సార్. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. వెహికల్లో మూడు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. ఒకటి స్టీరింగ్లో, ఒకటి స్టీరింగ్ కింద చూసుకోవచ్చు. వెహికల్ ఒక్కసారి రీడింగ్ చెక్ చేసుకోవచ్చు సార్. వెహికల్ యొక్క మైలేజ్ చూసినట్టయితే 14.4 చూపిస్తుంది. 15 కూడా ఇవ్వచ్చు మనకు. ఈకో మోడ్లో ఎక్కువ వస్తుంది. పవర్ మోడ్లో మంచి పికప్ ఉంటుంది, మైలేజ్ తక్కువ ఉంటుందండి. చూసుకోవచ్చు. కో ప్యాసింజర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. ఇంటీరియర్ పరంగా అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. వెహికల్లో స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదు సార్. చాలా పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం. హైట్ అడ్జస్ట్ స్టీరింగ్ చేసుకోవచ్చు. వాల్యూమ్ బటన్స్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. వెహికల్లో మనకు స్క్రీన్ ఉంది. బ్లూటూత్, యాక్స్, USB, CD టైప్లో మనం యూజ్ చేసుకోవచ్చు అండి. మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. ఎటువంటి నాయిస్ అయితే లేదు, కంప్లైంట్ లేదు వెహికల్లో. చూసుకోవచ్చు. సెంటర్ ఏసీ ఉంటుంది, చిల్డ్ ఏసీ ఉంది సార్. ఫ్రంట్ నుంచి రేర్, ఫ్రంట్ నుంచి బ్యాక్ రోల్ దాకా ఎటువంటి కంప్లైంట్ లేదు సార్ ఏసీలో. Seat cover, leather lining seat కవర్లు ఉన్నాయి. వెహికల్కి సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉందండి. సీట్ కవర్ లైట్గా రైట్ సైడ్ డ్రైవర్ సీట్ ఒక్కటి డ్యామేజ్ ఉంది సార్. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. మనకు ఆటో ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయి. మిర్రర్స్ అడ్జస్టబుల్ ఉంటుంది సార్. రీసెంట్లీ మనకు రెండు సైడ్లో ఫుట్ బోర్డ్ అనేది ఎక్స్ట్రా వేయించడం జరిగింది. రెండు టైర్లు వేసిర్రు. రేర్ గార్డ్ కూడా వేయించడం జరిగింది సేఫ్టీ పరంగా. దానికి అయ్యే ఖర్చు 60 నుంచి 70 వేలు అయితే రీసెంట్లీ ఖర్చు చేసుకున్నారు సార్ ఓనర్ గారు. మంచి leader vehicle sir, leader look ఉంటుంది. చూసుకోవచ్చు ఇంటీరియర్ పరంగా అయితే. సెకండ్ రోల్లో ఉన్న సీట్ కవర్లు ఎటువంటి డ్యామేజ్ లేదు సార్. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. థర్డ్ రోల్లో ఉన్న సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. ఏసీ కూడా ఫుల్ పర్ఫెక్ట్ ఉంది. వెహికల్ యొక్క పిల్లర్ చెక్ చేసుకోవచ్చు అండి. ఒరిజినల్ పిల్లర్లు ఉన్నాయి. ఎటువంటి డిస్టర్బ్ అయితే లేదు. రూఫ్ లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు సార్. చాలా చక్కగా ఉంది. రూఫ్ కానీ అండర్ బాడీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సార్. వెనకాల టైర్లు చూసుకోవచ్చు. 100కు 50 నుంచి 60% టైర్స్ ఉన్నాయి. డోర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. బీజే కోడింగ్తో డోర్ గ్లాసులు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే మారింది సార్. వెనకాల చెక్ చేసుకోవచ్చు అండి. డిఫోగర్ విత్ వైపర్ అనేది ఉంటుంది. రేర్ పార్కింగ్ సెన్సర్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా రేర్ గార్డ్ కూడా అవైలబుల్ ఉందండి. 2.4G variant Innova Crysta, Toyota Innova Crysta 2.4G variant, G, V, VX, Z రెండు మూడు వేరియంట్లు ఉంటాయి. 2.4 ఉంటుంది, 2.8 ఉంటుంది. మనకు డిక్కీ పరంగా అయితే స్పేసియస్గా ఉంటుంది సార్. లగేజ్ పరంగా 7 సీటర్, 8 సీటర్ వెహికల్ ఇది. ఎక్కడ కానీ బాడీ బ్యాక్ సైడ్లో ఎక్కడ కానీ బాడీ స్ట్రక్చర్ అనేది డ్యామేజ్ కాలేదు. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉందండి.
మిషెలిన్ కంపెనీ టైర్ ఉంది sir. Left side rear tyre చూసినట్టయితే మంచి బ్రాండ్ కంపెనీది, చాలా లైఫ్ ఇచ్చే టైర్స్ అంటే ఇదే. స్టెప్నీ టైర్ చెక్ చేసుకోవచ్చండి. 100కు 50 నుంచి 60% స్టెప్నీ టైర్ ఉంది, చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ సార్, మంచి మైలేజ్ ఉంటుంది. బిల్డ్ క్వాలిటీ ఎక్కువ. ఎన్క్యాప్లో మనకు గూగుల్ చూసుకోవచ్చు. Left side rear pillar check చేసుకోవచ్చు అండి. కంపెనీ పంచింగ్స్ ఉన్నాయి, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు సార్. డోర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి సార్. వెహికల్లో JBL speakers ఉన్నాయి, మంచి సౌండ్ సిస్టమ్ ఉంది, చూసుకోవచ్చు. బీజే కోడ్తో అయితే మనకు షోరూమ్ గ్లాసే ఉందండి. పిల్లర్లు ఆల్మోస్ట్ ఒరిజినల్ ఉంది సార్ వెహికల్. ఈ మల్టిపుల్ స్క్రాచెస్, చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే, డ్యామేజ్ ఉంటే, సారీ, స్క్రాచెస్ ఉంటే మాత్రమే మనకు టచ్ అప్స్ అయినాయి. Bonnet, front bumper, rear bumper అది కామను, చూసుకోవచ్చు. ఎటువంటి నాయిస్ అయితే లేదు సార్. సస్పెన్సర్ పరంగా మీరు ఎక్కడైనా షోరూంలో చెక్ చేసుకోండి. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సిల్ టైర్లు ఉన్నాయి, రీసెంట్లీ చేంజ్ చేసారు సార్. బాడీ పరంగా metallic silver colour sir. Eight seater Innova Crysta, Toyota Innova Crysta 2.4G variant, diesel, second owner, 2,21,000 kilometre తిరిగింది. మనకు మైలేజ్ పరంగా అయితే 15 అయితే ఈకో మోడ్లో ఉంది. పవర్ మోడ్లోకి వేసుకుంటే మనం 12 వేసుకోవచ్చు. Eight seater vehicle sir. Seat cover, driver seat ఒక్కటే డ్యామేజ్ అయితే మిగతా అంతా సీట్లు మంచిగానే ఉన్నాయి సార్. వెహికల్లో రెండు సిల్ టైర్స్ ఉన్నాయి. మూడు టైర్లు 50-60% ఉన్నాయి. సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉందండి. మనకు ఉమ్మడి తెలంగాణలో ఏ డిస్టిక్ అయినా సీసీ అనేది తీసిస్తాం సార్. ఏపీ వాళ్ళకైతే పనిచేయదు. ఇది అదర్ స్టేట్ వెహికల్ కాదు, ఢిల్లీ, హర్యానా, యూపీ వెహికల్ కాదు sir. Only Telangana vehicle, second owner. Vehicle అంతా పర్ఫెక్ట్ ఉందండి. డిక్కీ పైన చిన్న డెంట్ ఉంది. స్క్రాచెస్ ఉంటే టచ్ అప్స్ అయితే అయినాయి సార్. యాక్సిడెంట్ వెహికల్ అయితే కాదు. మీరు లైవ్లో వెహికల్ చెక్ చేసుకోండి. ఇదే కాకుండా ఇంకో రెండు వెహికల్స్ ఉన్నాయి. ఇన్నోవా క్రిస్టా 2.4G వేరియంట్లు టూ మన 16 మోడల్ ఉంది. Old model 16 model white colour మన యూట్యూబ్ ఛానల్ ఉంది, అది కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోండి. 2019 ఆగస్టు సెప్టెంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు వెహికల్ యొక్క అయితే ఆర్సీ వ్యాలిడిటీలో ఉంటుంది. Okay sir, eight seater vehicle, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 16,30,000 చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. వెహికల్ వచ్చి చూసుకోండి. Okay sir, thank you for watching. జై హింద్, నమస్తే.